ప్రభునందు ప్రియ స్నేహితులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరులారా, గడిచిన పది రోజులు ఈ ఆధ్యాత్మిక పోరాటంలో చాలా చక్కగా కుటుంబముగా కలిసి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. పదవ రోజున మరి ప్రియ సహోదరులు కరుణాకర్ గారి ఇంటి దగ్గర చక్కటి గృహకూడిక జరిగింది. అక్కడ మరి దేవుని యొక్క వాక్యంతో పాటు మరి అనేక విషయాల కొరకు ప్రార్థించగలిగినాము. అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఈ పదకొండవ రోజుకు మీకు స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. మరి దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయం నుంచి ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాల వరకు క్లుప్తంగా మనం ధ్యానం చేశాము. కొంత సారాంశాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు తిరిగి చదువుకొని అందులో కొన్ని విషయాలు మనం ధ్యానం చేసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, పదకొండవ రోజు ఆధ్యాత్మిక పోరాటం కొరకు మీకు వందనాలు. గడిచిన పది రోజులు ప్రార్థన చేస్తూ వస్తున్నాము. నాయన కుటుంబముగా కలిసి వ్యక్తిగతంగా ఈ ప్రార్థనలో నాయన పార్టిసిపేట్ చేస్తూ భారంగా కన్నీటితో ప్రార్థిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. దేవా, ఈ పదకొండవ రోజు కూడా జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యం ద్వారా అనేకులను బలపరచమని యేసే నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ సహోదరులారా, మన ఆధ్యాత్మిక పోరాటములో భాగంగా ఈరోజు పదకొండవ రోజు మరి we are praying like Daniel. ఇరవై ఒక్క రోజులు దానియేలు వలె ప్రార్థిస్తుంటున్నాం. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్న తర్వాత క్లుప్తంగా అందులోని కొన్ని విషయాలు మనము అర్థం చేసుకొని ప్రార్థనలోకి మనం వెళ్దాం. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా గమనించుదాం. రాజు గారడీ విద్య గల వారిని, కల్దీయులను, జ్యోతిష్యులను పిలువనంపుడని ఆతురముగా ఆజ్ఞ ఇచ్చి బబులోనులోని జ్ఞానులు రాగానే ఇట్లనెను, ఈ వ్రాతను చదివి దీని భావమును నాకు తెలియచెప్పువాడెవడో వాడు ఊదా రంగు వస్త్రము కట్టుకొని తన మెడను సువర్ణమయమైన కంఠభూషణము ధరి ధరింపబడిన వాడై రాజ్యములో మూడవ అధిపతిగా ఏలును. రాజు నియమించిన జ్ఞానులందరూ అతని సముఖమునకు వచ్చిరి గాని ఆ వ్రాత చదువుట అయినను దాని భావము తెలియజెప్పుట అయినను వారి వల్ల కాకపోయెను.
అందుకు రాజగు బెల్షస్సరు మిగుల భయాక్రాంతుడై తన అధిపతులు విస్మయముందునట్లుగా ముఖ వికారము గలవాడాయెను. రాజునకు అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని విందు గృహమునకు వచ్చి ఇట్లనెను, రాజు చిరకాలము జీవించునుగాక. నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము. నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మగలవాడు. నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడయ్యుండుట నీ తండ్రి కనుగొనెను గనుక నీ తండ్రి అయిన రాజుకు నెబుకద్నెజరు శకునగాండ్రకును గారడీ విద్య గలవారికిని కల్దీయులకును జ్యోతిష్యులకును పై అధిపతిగా అతన్ని నియమించెను. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియజేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును జ్ఞానమును తెలివిగలవాడుగా కనబడెను గనక ఆ రాజు అతనికి బెల్తెషాజారు అను పేరు పెట్టెను. ఈ దానియేలును పిలువనంపుము, అతడు దీని భావమును నీకు తెలియజెప్పెను. అప్పుడు వారు దానియేలును పిలువనంపించిరి. అతడు రాగా రాజు ఇట్లనెను, రాజుకు నా తండ్రి యూదయలో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చిన చెర సంబంధమగు యూదులలో నుండి దానియేలు నీవే గదా? దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు విశేష జ్ఞానమును నీయందున్నవని నిన్ను గురించి వింటిని. ఈ వ్రాత చదివి దాని భావము తెలియజెప్పాలని జ్ఞానులను గారడీ విద్య గల వారిని పిలిపించి తిని గాని వారు ఈ సంగతి యొక్క భావమును తెలుపలేకపోయిరి. అంతర్భావములను బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును నీవు సమర్థుడవని నిన్ను గురించి వినియున్నాను గనక ఈ వ్రాతను చదువుటకును దాని భావమును తెలియజెప్పుటకును నీకు శక్యమైన యెడల నీవు ఊదా రంగు వస్త్రము కట్టుకొని మెడను సువర్ణ కంఠభూషము ధరించుకొని రాజ్యములో మూడవ అధిపతిగా ఏలుదువు. అందుకు దానియేలు ఇట్లనెను, నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము, నీ బహుమానములు మరి ఎవనికైనా నిమ్ము. అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్పెదను. రాజా, చిత్తగించుము. మహోన్నతుడగు దేవుడు మహర్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రియగు నెబుకద్నెజరునకు ఇచ్చెను. దేవుడు అతని కిట్టి మహర్దశ ఇచ్చినందున తానెవరిని చంపగోరెనో వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరెనో వారిని రక్షించెను, ఎవరిని హెచ్చింపగోరెనో వారిని హెచ్చించెను, ఎవరిని పడవేయగోరెనో వారిని పడవేసెను. కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషలు మాట్లాడువారును అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచూ నుండిరి. అయితే అతడు మనస్సున అతిశయించి బలత్కారము చేయుటకు అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వము అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. అప్పుడు అతడు మానవుల యొద్ద నుండి తరమబడి పశువుల వంటి మనస్సు గలవాడాయెను. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో వారిని స్థాపించునని అతడు తెలుసుకుని వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించుచు పశువుల వలె గడ్డి మేచు ఆకాశపు మంచు చేత తడిసిన శరీరము గలవాడు ఆయను అని ఇక్కడ మనకు కనబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము గమనించినట్లయితే దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయం మొదలుకొని ఐదవ అధ్యాయం వరకు కూడా నెబుకద్నెజరు అనేటువంటి రాజు తనకు వచ్చినటువంటి కలలు, తను భయపడినటువంటి విధానము, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ వచ్చినాము. అనేక విషయాలు దానిలో మనము నేర్చుకున్నాం. ఆ తర్వాత ఈ యొక్క నెబుకద్నెజరు పరిపాలన ముగించబడిన తర్వాత ఒకరు ఇద్దరు ముగ్గురు కొంతమంది పరిపాలన చేశారు. ఆ తర్వాత తన కుమారుడైన బెల్షస్సరు అనేటువంటి రాజు ఇక అనగా నాయకత్వంలోకి వచ్చాడు. తాను పరిపాలన చేస్తున్నట్టుగా మనం మనం ఇక్కడ కనబడుతుంది. ఎవరి కాలంలో అంటే దానియేలు కాలంలో. ఈ దానియేలు కాలంలోనే ఇతడు రాజుగా ఉన్నట్టుగా మనము చూస్తుంటున్నాం. అయితే తన తండ్రికి కలలు వచ్చినట్టుగానే ఈ నెబుకద్నెజరు కొడుకైనటువంటి బెల్షస్సరు కూడా విచిత్రమైనటువంటి కలలు కనబడడం మొదలుపెట్టాయి. ఆ కలలు ఎందుకు కనబడ్డాయి, ఆ కల ఎందుకు వచ్చింది, ఆ దర్శనం ఎందుకు వచ్చిందో మనము ఈ పదవ రోజు మనము గమనించగలిగినాం. తాను చేసినటువంటి విందు, తాను వాడినటువంటి దేవుని యొక్క పరికరాలు, ఉపకరణములు, తాను సేవించినటువంటి ద్రాక్షరసము, దేవునికి తాను చేసినటువంటి విరుద్ధమైనటువంటి పని, ఇవన్నీ కూడా మనము మరి పదవ రోజున మనం గమనించినట్టుగా ముందు వచనాలలో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ బెల్షస్సరు అనేటువంటి రాజును హెచ్చరించడానికి, అతనికి బుద్ధి చెప్పడానికి, అతనితో మాట్లాడడానికి కొరకు దేవుడు ఒక దర్శనం, ఒక గోడ మీద చేతితో రాయబడినటువంటి ఒక రాత అతనికి కనబడి కలత చెందాడు, కలవరపడ్డాడు. తన తండ్రి వలె తనేం చేశాడు మనం గమనిస్తే గనక అక్కడ ఉన్నటువంటి వారందరినీ తను కూడా పిలిపించాడు. ఎవరెవరిని పిలిపించాడో మనకు అక్కడ అర్థమవుతుంది. చాలా మందిని అక్కడ ఉన్నటువంటి కల్దీలను, జ్యోతిష్యులను, అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా తాను గారడీ విద్య గల గల వారిని, జ్ఞానులను వాళ్ళందరినీ పిలిపించి ఈ వ్రాత యొక్క భావం ఏంటో చెప్పుమని వారిని అడిగినట్టుగా చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా ఆ రాజ్యములో ఉన్నటువంటి వారందరి ద్వారా, ఆ జ్ఞానుల వల్ల, ఆ గారడి విద్య చేసేవారి వలన, లేదా అక్కడ ఉన్నటువంటి మంత్రి ఎవరైనా సరే వారి వల్ల కూడా ఆ వ్రాత ఏంటో, దాని అర్థం ఏంటో వాళ్ళకు అర్థం కాలేదు. సో ఎప్పుడైతే వాళ్ళు ఇంకా మా వల్ల కాదు అని అనుకున్నారో, రాజు చాలా భయంకరంగా కలత పడ్డట్టుగా మనం చూస్తుంటున్నాం. చాలా వేదన పడ్డట్టుగా మనం ఇక్కడ ఈ యొక్క సంగతి మనం చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. ఏమంటాడు అందుకు రాజుకు బెల్షస్సరు తొమ్మిది వచనంలో, మిగుల భయాక్రాంతుడై తన అధిపతులు విస్మయమొందినట్లుగా ముఖ వికారము గలవాడైనట్టుగా చూస్తుంటున్నాం. ఎందుకు అనంటే ఏదో రా రాసినట్టు కనబడింది.
తాను భయపడిపోతున్నాడు, తన దగ్గర ఉన్నటువంటి వారి వల్ల కావడం లేదు. ఇది బెల్షస్సరు దగ్గర జరిగినటువంటి సిచ్యువేషన్. ఈ పరిస్థితులలో ఇప్పుడు రాజును బలపరిచేవారు కావాలి, రాజును ప్రోత్సహించేవారు కావాలి, రాజుకు ఒక సొల్యూషన్ చూపించేవారు కావాలి. అది ఎవరో కాదు, అక్కడ ఉన్నటువంటి రాణి ఈ యొక్క రాజు దగ్గరికి వచ్చింది. ఎంత అద్భుతం కదండి. నెబుకద్నెజరు రాజు కొడుకు ఇన్ని సంవత్సరాలు, నేను ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు అరే ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా యెహోవా దేవుని యొక్క ప్రత్యేకత గురించి వినలేదా? ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా దానియేలు గురించి వినలేదా? ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా షద్రకు మేషాకు అబేద్నెగో యొక్క దేవుని గురించి వినలేదా? అనగా తన తండ్రితోనే ఉంటూ లేదా అక్కడ ఆ కుటుంబ సభ్యుల ఆ రాజ్యంలో ఉండి కూడా ఏ రోజు దానియేలు యొక్క ప్రత్యేకత ఏంటో తాను వినలేదా అన్నంతగా నాకు ఆశ్చర్యం వేసింది. ఒకవేళ ఆ రాజ్యంలో ఉన్నాడా లేడా, ఎక్కడికైనా పోయి తరబీదు పొందుకున్నాడా అని కూడా ఆశ్చర్యం కలిగింది. ఎందుకొరకంటే అక్కడ ఉన్నటువంటి రాణి మేబీ తన తన భార్య అయి ఉంటుంది, వచ్చి తని రా తెలుసుకొని ఏమంటాడంటే ఆమె వచ్చి రాజునకు అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని విందు గృహమునకు వచ్చి ఇట్లను, రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకము, నీ మనస్సు నిబ్బరంగా ఉండనిమ్ము. సో ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పాలనుకుంటున్నాను. కలవరపడ్డ రాజును ధైర్యపరిచినటువంటి రాణి. ఇక్కడ దేవుడు ఒక స్త్రీని ఉపయోగించాడు, ఒక స్త్రీని వాడుకున్నాడు ఒకవేళ రాజును బలపరచడానికి కొరకు. అంటే ఆ సమయంలో ఆ సమయంలో అతనికి దేవుణ్ణి పరిచయం చేయడానికి, అతనికి దేవుని యొక్క బిడ్డల్ని పరిచయం చేయడానికి కొరకు, అతన్ని బలపరచడానికి కొరకు స్త్రీ పాత్ర ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి దీన్ని బట్టి మనం ఒక ఆధ్యాత్మికంగా మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే, ఈరోజు మన కుటుంబంలో ఎంతో మంది స్త్రీలు మన మన ఇంట్లో మన మనకు కనబడతారు, సంఘంలో కనబడతారు, అక్కడక్కడ మనకు కనిపిస్తుంటారు. సో ఎప్పుడైనా ఒక సందర్భం వచ్చినప్పుడు నీ భార్య కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ బంధువులలో ఒకరు కావచ్చు, వారు నీకు ఏదైనా ప్రోత్సాహాన్ని ఇచ్చినప్పుడు, ఏదైనా సలహాని ఇచ్చినప్పుడు తప్పకుండా దాన్ని స్వీకరించగలిగితే దానిలో నీకు ఆశీర్వాదం దొరుకుతుంది. ఈరోజు మనం చూస్తే అనేక సందర్భాలలో చాలామంది భర్తలు, ఏ ఏంటి భార్య మాట వినడం ఏంటి, ఏ మా అమ్మ చెప్తే వినడం ఏంటి, వాళ్ళకి ఇప్పుడు ఏం తెలియదు, లేదా మా బంధువులలో ఆమె చెప్తే నేనెందుకు వింటాను అని చెప్పి కొన్నిసార్లు అనుకోవచ్చు. కానీ ఈ రాణి ఆ రాజును ధైర్యపరిచిన విధానం నిజంగా నాకైతే చాలా ప్రత్యేకం అనిపించింది. ఆమె బాధ పెట్టలేదు, ఇబ్బంది పెట్టలేదు, కానీ వచ్చి ధైర్యపరిచింది. ఎంత మంచి మాట అంటే, నీ తలంపులు నిన్ను కలవర పడ పరచనీయకము, నీ మనస్సు నిబ్బరగా ఉండనిమ్ము. ఎంత మంచి మాట. నీ రాజ్యంలో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మగలవాడు. నీ తండ్రి కాలంలో అతడు దైవజ్ఞానముల వంటి జ్ఞానమును బుద్ధియు తెలివి గలవాడై ఉండుట నీ తండ్రి కనుగొనను గనక నీ తండ్రి అయిన రాజు నెబుకద్నెజరు శకున గాండ్రకును గారడి విద్య గల వారికిని కల్దీయులకును జ్యోతిష్యులకును పై అధిపతిగా అతను నియమించ నియమించాడు అని చాలా చక్కగా ఈ రాణి తెలియజేసింది. ఈ రాణికి అర్థమైంది దానియేలు యొక్క ప్రత్యేకత ఏంటో ఈ రాణి తెలుసుకుంది. దానియేలు దేవుని ఆత్మ కలిగిన వాడని ఈ రాణికి అర్థమైంది. అతని తండ్రి కాలంలో కూడా దేవుడు అతనికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసినాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే కొన్నిసార్లు మనకి బుద్ధి చెప్పడానికి, లేదా మనల్ని బలపరచడానికి, లేదా మనకు సహలా సలహాలు ఇవ్వడానికి మన కుటుంబ సభ్యులలో ఎవరో ఒకరిని దేవుడు తప్పకుండా వాడుకుంటాడు. రాజు కలవరపడ్డాడు, కానీ ఈ స్త్రీ ద్వారా ఈ కలవరాన్ని పోగొట్టడానికి కొరకు దేవుడు ఆమెను వాడుకున్నట్టు మనం ఈ సందర్భంలో ఈ వాక్య భావాలు మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైతే రాజు ఆ మాట విన్నాడో, రాజు ఆ మాట విని దానియేలును పిలువనంపుడి అని ఒక ప్రకటన అయితే విడుదల చేశాడు. అనగా ఆమె మాటకు విధేయత చూపించినాడు. ఒకవేళ తన గనక దాన్ని నెగిటివ్గా తీసుకొని, ఏంటమ్మా నువ్వు చెప్తే వినేదేంటి, నీ సలహా నేనెందుకు తీసుకుంటాను నీకు అని ఏదో రకంగా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆ యొక్క రాజు ఆ విధంగా మాట్లాడలేదు. ఆ బెల్షస్సర్ రాజు ఆమె ఆ రాణి చెప్పినటువంటి మాటకు విధేయత చూపించి పదమూడవ వచనంలో అప్పుడు వారు దానియేలు పిలువనంపించిరి. అతడు రాగా రాజు ఇట్లనెను, రాజుకు నా తండ్రి యూదయలో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చిన చెర సంబంధమగు యూదులో నుండి దానియేలు నీవేనా నీవే కదా అంటే, దేవతల ఆత్మయు వివేకమును బుద్ధియు వివేచన విశేష జ్ఞానమును నీ యందు ఉన్నవని నిన్ను గురించి నేను విన్నాను కదా. ఇదిగో ఈ వ్రాత చదివి దాని భావము తెలియజెప్పవలెను. జ్ఞానులను గర్వవిద్య గల వారిని పిలిపించి తిని గాని వారు ఆ సంగతి యొక్క భావమును తెలపలేకపోయారు. టిల్ టిల్ then అప్పటి వరకు కూడా చూడండి, దానియేలును దేవుడు అద్భుత రీతిగా వాడుకుంటున్నాడు. దానియేలును ఇంకా హెచ్చిస్తూనే ఉన్నాడు. దానియేలు యొక్క ప్రత్యేకత ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడు. ఈ రాణి నోట నుండి వచ్చినటువంటి మాట ఎంత అద్భుతమైన మాట కదండి. ఇదిగో మన దేశంలో మన ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వాడు చెప్పిన మాట. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మన విధానం గురించి ప్రజలు గమనించి మన గురించి ఏమనుకుంటున్నారు, ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. నిజంగా మనం దేవుని ఆత్మ కలిగి ఉన్నామా? దేవుని ఆత్మ కలిగి ఉంటే దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఇప్పుడు మనకు అన్ని వచనాలు రిఫరెన్స్ చూసుకోవడానికి పెద్ద ప్రసంగం కాదు, కానీ అనేక సందర్భాలలో నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండేట్ల మీకేది ఇష్టం అడుగుడి, అది అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అవును, షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు అనబడేటువంటి వారు దేవునికి చాలా చక్కటి సంబంధం కలిగి ఉన్నారు. అనేక సందర్భాలలో ప్రార్థన చేసి దేవునితో మాట్లాడగలిగినారు. కాబట్టి అంత గొప్ప ప్రత్యేకత దేవుడు వారికి అనుగ్రహించి ఒక వరమును, ఒక ప్రత్యేకమైన వరమును దేవుడు వారికి అనుగ్రహించినాడు. ఆ వరమును దేవుని కొరకు వాడుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. సో కాబట్టి అక్కడ మనం యొక్క ప్రత్యేకతను మనం గమనిస్తుంటున్నాం. అయితే ఈ సమయంలో అయితే రాజు ఇచ్చినటువంటి బహుమానం జ్ఞాపకం చేస్తున్నాడు. రా నేను నీకు ఒక ఘనతనిస్తాను, మరి ఆ ఘనత ప్రకారం నీవు చేయగలిగితే నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నేను చేస్తాను అని రాజు చెప్తున్న విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ ఘనతను తిరస్కరించిన దానియేలుగా మనం చూస్తాం. He rejected. లో నాకు అంత పెద్ద అది అవసరం లేదు, నేను ఆ విధంగా నేను ధరించుకోను, ఇంకెవరికైనా దాన్ని ధరింపజేయము అన్నంత అన్నంతగా మరి దానియేలు ఆయనతో మనం మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. దాన్ని దాన్ని స్వీకరించలేదు. ఇంకా ఎవరికైనా నువ్వు దాన్ని దాన్ని వివరించు, లేదా అది ఎవరికైనా చెప్పు అన్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా దానియేలు గురించి మనం అర్థం చేసుకుంటే గనక ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడో, ఎంతగా దేవుని మీద ఆధారపడ్డాడో మనము ఇక్కడ మనం మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. పర్వాలేదండి, నాకు అవన్నీ ఏమీ అక్కర్లేదు, అవన్నీ కూడా వేరే వాళ్ళకి ఇవ్వండి, కానీ నేనైతే ఆ కలను, ఆ కల యొక్క భావాన్ని నేను మీకు తెలియజేస్తాను అన్నంతగా మరి దానియేలు మరి ఆ రాజుతో చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ చాలా చక్కగా మనకి ఇక్కడ కనబడుతుంది దేవుని యొక్క వాక్యములో. సో కాబట్టి ఈరోజు మనము గనక అర్థం చేసుకుంటే దేవుడు మనకు ఘనతను, ప్రత్యేకతను దేవుడు అనేక సందర్భాలలో మనకి ఇస్తుంటాడు. వాటిని మనం ప్రభువు కొరకు వాడాలి. ఎన్నోసార్లు నేను వాక్యం చెప్తున్నప్పుడు నేను జ్ఞాపకం చేశాను, మనకిచ్చిన వరములను దేవుని కొరకు, దేవుని ఘనత కొరకు, దేవుని మహిమ కొరకు మనం ఎంతగా వాడుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామో అంతగా దేవుడు మన యొక్క మనకు ప్రత్యేకతని ఇస్తాడు. సో కాబట్టి ఈ రిజెక్టెడ్ the honour, నాకు వద్దండి, ఏ ఘనత నాకు అక్కరలేదు అంటాడు. ఆ మాట చదివినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. ఎన్నో వచనం అంటే పదిహేడవ వచనం, ఐదో అధ్యాయం పదిహేడవ వచనం. అందుకు దానియేలు ఇట్లా నేను, నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము, నీ బహుమానములు మరి ఎవనికైనా నిమ్ము, అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్పేదను. ఎంత మంచి మాట చూడండి. దానియేలు తనను తాను తగ్గించుకొని, నాకు ఘనతలు వద్దండి, నాకు ప్రత్యేకతలు వద్దండి, నాకు గొప్పతనాలు వద్దండి, నా ప్రభువుకు మహిమ రావాలి నా ద్వారా అని చెప్పి నీకొచ్చినటువంటి కలను, నీకొచ్చిన దర్శనాన్ని, నీవు చూసిన రాతను నేను తెలియజేస్తాను అని జ్ఞాపకం చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి పదకొండవ రోజున మూడు విషయాలు మనకు అర్థమవుతుంది. ఈ రాజు అక్కడ ఉన్నటువంటి రాణి చెప్పినటువంటి మాట విని ఆ మాట పటక ప్రకారము విధేయత చూపించినట్టుగా మనం చూస్తుంటున్నాం. రాణి వచ్చి చెప్పింది, అయ్యా మన దేశంలో మన ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన మాట వినండి. రెండవది దాన్ని ఏం చేశాడు ఈ యొక్క రాజు? అవును సరే, ఆ దానియేలును పిలువనంపుడు అని చెప్పి ఆ మాటకు విధేయత చూపించినాడు. మన మూడో విషయంగా జ్ఞాపకం చేసుకుంటే ఈ దానియేలు రాజు ఇచ్చే ఘనతను తిరస్కరించాడు.
మనకు ఘనతలొద్దు, మనకు ప్రత్యేకతలొద్దు, మనకు మనల్ని గొప్పవారు అని చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడిచ్చిన తలాంతును దేవుని మహిమ కొరకు వాడుకుంటే దేవుడు మనల్ని ఇంకా హెచ్చించి ఉన్నతమైన స్థానంలో దేవుడు మనల్ని నిలబెడతాడు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీకు అద్భుతమైన తలాంతులు ఇచ్చాడా? ప్రసంగ ప్రసంగం చేసే తలంతు, ప్రార్థించే వరము, లేదా స్వస్థత వరము, లేదా అద్భుతాలు చేసే వరము, లేదా భాషలు మాట్లాడే వరము, లేదా ప్రవచనాలు చెప్పే వరము, లేదా ఇంకా ఏదో దేవుడు నీకు వర వరములు వరములను దేవుడు నీకు అనుగ్రహించినాడు. వాటిని దేవుని మహిమ కొరకు మనం వాడడానికి కొరకు సిద్ధపడితే తప్పకుండా దేవుడు మన స్థితిని, మన పరిస్థితిని మార్చి ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. దానియేలు వలె ప్రభు కొరకు వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు ఈ పదకొండవ రోజు మనకు అనుగ్రహించి ఆధ్యాత్మిక పోరాటంలో విజయం సాధించడానికి కొరకు ప్రభు కృప చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ ఆధ్యాత్మిక పోరాటంలో పదకొండవ రోజున ప్రార్థించే కృప ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మరి ఎవరైతే ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థిస్తూ ఒక సవాలుగా ప్రార్థిస్తున్నారో యేసు నామమున వారిని దర్శించి బలపరచుదురుగాకని ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి ఆటంకము నుంచి మీ నామమున విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. మేము చేసే ప్రతి ప్రార్థనకు సమాధానం దయచేసి నేను ఒక అద్భుత కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ మాటలు వింటున్నటువంటి అనేక మంది జీవితాల్లో వారిని సాక్షులుగా నిలబెట్టుదురుగాకని ప్రార్థన చేస్తున్నాను. మా శక్తి మా బలం చేత కాదు ప్రభువా, మీరు మాత్రమే ఇట్టి కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను. నాయన, ఎన్ని అద్భుతాలు జరిగినా, ఎంతమంది సాక్ష్యం చెప్పినా అది కేవలం మీ నామముకు మాత్రమే మహిమ రావాలి అని ప్రార్థన చేస్తున్నాం. సంఘంలో, సమాజంలో ప్రభా మీకు మహిమ రావాలని ప్రార్థిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.